Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే శ్రావణ శుక్రవారం కదా. నేను తెల్లారుజామునే లేచి ఏమేం పనులు చేసుకున్నాను, ఏమేం ప్రసాదాలు చేశాను, అమ్మవారికి ఎలా పూజ చేసుకున్నాను, కుంకుమ పూజ ఎలా చేసుకున్నాను అన్నీ పెట్టానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ కూడా నాకు చాలా ముఖ్యం. లైక్ కూడా చేయండి. వీడియో పూర్తయ్యే వరకు కూడా చూడండి. కొంచెం లెంతీగా ఉంది, ఏమనుకోకండి. ఇలాగా లేచినమ్మటే ఇల్లు గుమ్మాలు తుడిచేసానండి. 3:30కు లేసాను. 3:30కు లేచి చక్కగా ముందుగా నేను గేట్ తాళం తీసేస్తానండి. గేట్ తాళం తీసేసి ముందు ఎదర తుడిచేస్తానండి. తుడిచేసి వర్షం వస్తుంది బాగా, మాకు వర్షం బాగా కురుస్తుందండి, అసలు ఆగట్లేదు, చినుకులు పడతానే ఉన్నాయి. శుక్రవారం కదా అని తుడిచేసానండి. తుడిచేసి చక్కగాని వాకలు తుడిచేసానండి. వాకలు తుడిచేసి జల్లేస్తున్నాను. సిమెంట్ మీద మటుకి నీళ్ళు జల్లేస్తున్నానండి. ఒక పేడ కళ్ళాపేస్తాకి వాకలు కూడా బాగోలేదు కదా, నీళ్ళు బాగా తడైపోయింది. ఎదర కూడా శుభ్రంగా కడిగేసానండి. కడిగేసేసి చక్కగా శుక్రవారం కదా ముగ్గులు పెట్టుకుంటాను నేను. ఇంకా వాకట్లో పెడతాకి సరిగ్గా కుదరలేదు, అందుకని పెద్ద ముగ్గు గుమ్మాలోనే వేసానండి. పందిట్లో వేసుకున్నాను చక్కగానే. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. శ్రావణ శుక్రవారం అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదండి. శ్రావణ మాసం మొదలైపోయింది. అందరూ చక్కగా పూజలు చేసుకోండి. మనకి సౌభాగ్యం కావాలన్నా, ముత్తైదువు కింద ఉండాలన్నా చక్కగా మనకి అమ్మవారికి లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలండి. మనం కలకాలం పసుపు కుంకుమతో ఉండాలంటే చక్కగా అమ్మవారికి శుక్రవారం పూజ చేసుకోవాలి. మామూలు శుక్రవారమే మనం బాగా చేసుకుంటామండి. అలాంటిది శ్రావణ శుక్రవారం ఇంకెంత బాగా చేసుకోవాలో చూడండి. చక్కగాని ఇలాగా మనం తెల్లారుజామునే లేగాలండి. మనం ఈ బద్ధకాలు అన్నీ విడిచేసి చక్కగా తెల్లారుజామునే లేచి చక్కగా పూజ చేసుకోవాలి. నేనైతే అలాగే చేసుకుంటానండి. మామూలు శుక్రవారాలు ఏ 5 6ంటికి లేచినా సరే శ్రావణ శుక్రవారం మట్టుకి నేను ఖచ్చితంగా 3:30 4ంటికి లేస్తానండి. లెగిసి బాబుకి బాక్స్ కట్టా పెట్టాలి కదా, టిఫిన్ కట్టా వేయాలి కదా. ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు అవి చేసుకుని మనం పూజ అవి చేసుకుని తులసమ్మ దగ్గర వెలిగించుకుని అమ్మ తులసమ్మని అలంకరణ చేసి ఇంట్లో అలంకరణ చేసుకుని పూజ చేసుకుని గడపను అలంకరణ చేసి ఈశాన్యం మూల చెంబు పెట్టుకుని ఇవన్నీ ఉంటాయి కదండి. పూజ అంటేనే బోలంత తతంగం ఉంటుంది. చాలా శుక్రవారం అంటేనే చాలా తతంగం ఉంటుంది. అలాంటిది ఈ శుక్రవారం అంటే ఇంకా ఇదిగా ఉంటుంది కదా.
మన పనులన్నీ ముగించుకుని చక్కగా తెల్లారుజామునే లెగిస్తే తొందరగా పని అయిపోతుందండి. పని అయిపోతే చక్కగా మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇలాగా చక్కగా పద్మ ముగ్గు వేసుకుని తామర పూలలా వేసానండి. కొంచెం మోడల్గా ట్రై చేశాను, అలా వచ్చింది ముగ్గు. చక్కగా ఇలా వేసుకున్నానండి ముగ్గు అయితేని. పందిట్లో అయితే కొంచెం చినుకులు పడినా పోదండి, పెద్దవాన వస్తేనే కానీ పోదు. ఇలాగా పందిట్లోనే వేసుకున్నాను పెద్ద ముగ్గు. చిన్న ముగ్గులేమో వాకిట్లో వేసాను, ఎందుకంటే వర్షం బాగా వచ్చేస్తుంది, అందుకని ఇంకా కుదరక అలా వేసుకున్నాను. ఇలాగా చక్కగా వేసుకుని నిండుగా వేసుకున్నానండి. శుక్రవారం అంటేనే మనం నిండుగా వేసుకుంటాం, శ్రావణ శుక్రవారం అంటే ఇంకా అందంగా వేసుకుంటాం కదా. ఇలా వేసుకున్నాను. బయట వేయలేదని కొంచెం మనసు పీకింది, కానీ ఏం చేస్తామండి, ఈ కాంతి అయినా సరే కొంచెం వేసుకుంటాక ఉంది కదా అని. ఇంకా చీకటిగా ఉందండి, ఎవ్వరూ లేగలేదు, నేనే లేచాను, ఎవ్వరూ లేగలేదు, చీకటిగా ఉంది, ఈ లైట్ కూడా లేదు, అదే చూపిస్తున్నాను మీకు. వాకిట్లో ముగ్గు వేసి వచ్చిన తర్వాత టైం చూపిస్తున్నానండి మీకు. అదిగోండి 4:05 అయింది టైం. చాలా బాగా త్వరగా లేచిపోయాను. చీకటిగా ఉందని చూపిస్తున్నానండి మీకు. ఇక్కడ చాలా చీకటిగా ఉంది, లైట్ కూడా వేయలేదు నేను బయట అప్పుడే. అందుకోండి ఎంత చీకటిగా ఉందో చూసారా. ఇప్పుడు నేను ఇల్లు గుమ్మాలు తుడిచిన తర్వాత ఇలాగా మాప్ పెట్టుకుంటున్నానండి. మన కళ్ళుప్పు కొంచెం పసుపు వేసుకుని మాప్ పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది అంటారు కదా. నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉంటే పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. అందుకనే చక్కగా నేను ఇలాగా ఎప్పుడు మాప్ పెట్టుకున్నా సరే ఇలా తడిగుడ్డ వేసినప్పుడల్లా నేను కళ్ళుప్పుతో ఇలాగా కళ్ళుప్పు కొంచెం పసుపు వేసుకుంటానండి, మంచి జరుగుతుంది అంటారు కదా. లైటింగ్ సరిపోవట్లేదు, చీకటిగా ఉంది కదా, అందుకనే సూప్ లైట్ వేసానండి. ఇలాగ వేసుకుని శుభ్రంగా తుడిచేసుకోవాలి మనం. కడిగినా సరే నాకు ప్రశాంతత ఉండదండి, మాప్ పెట్టుకుంటేనే కానీ నేను మొదలు పెట్టను పూజ. ఇలాగ మాప్ పెట్టేసుకున్న తర్వాత చక్కగానే పూజ చేసుకుంటాను నేను. ప్రసాదాలకి శనగలు, అరటిపళ్ళు, సలివిడి వడపప్పు, పానకం, పులిహారి చేశానండి. కాచిన పాలు పెట్టానండి నేను నైవేద్యం కింద అమ్మవారికి. ఈరోజు మటుకి ఈ 5 రకాలు పెట్టాను. ఇలాగా చేసుకున్నానండి పూజ. నేను ఎలా చేసుకున్నానో చూడండి, చూసి కామెంట్లో తెలియచేయండి నేను ఎలా చేసుకున్నానో. ఇలా మాప్ పెట్టేసుకున్న తర్వాత చదుముక్క తీసుకుని ముగ్గు వేసేసుకున్నానండి. మళ్ళీ తెల్లారిపోతుందని గబగబా ముగ్గులు వేసేసుకున్నాను. వేసేసుకుని చక్కగా తలస్నానం చేసి వచ్చి పూజ చేసుకున్నానండి. ప్రసాదాలు అవి వండుకొని పూజ చేసుకున్నాను. బాబుకు బాక్స్ కూడా పెట్టాలి కదా, వంట పక్కన చేసుకుంటూ ప్రసాదాలు పక్కన చేసుకుంటూ ఈ పని ఒకసారి చేసుకుంటూ అలాగా చేసుకుంటూ ఉన్నానండి.
ఇక్కడ గ్యాస్ పొయ్యి శుభ్రంగా కడిగేసాను, రాత్రి కడిగేసానండి. కడిగేసి ఇవి గ్యాస్ పొయ్యి మీద ఉండే సామాను పెట్టలేదు, అవి పెడుతున్నాను. నేను పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాను కదా ఎప్పుడుని, అదే ఇక్కడ చేస్తున్నానండి. మనం చక్కగా మనకి ఏదైనా పని చేయాలనిపిస్తుందండి, వంట బాగా చేయాలనిపిస్తుంది ఇలా చేసుకుంటే. పసుపు రాసి కొంచెం కుంకుమ బొట్లు పెట్టుకుంటే కొంచెం నిండుగానే ఉంటుంది, మనకు మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి చూడడానికి. నేనైతే ఎలా చేసుకుంటానో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. నేను ఎలా పూజ ఎలా చేశానో, ఎలా అలంకరణ చేశానో. అమ్మవారికి చక్కగాని మాల కట్టానండి. తెల్ల పూలు, గరిడి వద్దని పూలు ఉంటాయి కదా, ఆ పూలతోని చక్కగా చామంతి ఆకులతో మాల కట్టానండి అమ్మవారికి. చూపిస్తాను, అది కూడా చూడండి. ఇక్కడ నేను కుక్కర్లోని శనగలు వేసుకున్నానండి. శనగలు నానబెట్టేసాను, రాత్రే నానబెట్టేసి శనగలు ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకున్నానండి. గ్యాస్ పొయ్యి మీద పెట్టి గ్యాస్ వెలిగిస్తాను. అవి ఉడికిన తర్వాత తాలింపు పెట్టున్నాను. తాలింపు పెట్టి అప్పుడు అమ్మవారికి ప్రసాదం కింద పెడతాను. ఓ పక్కన మళ్ళీ ఓ పక్క నుంచి మళ్ళీ ఇల్లు తుడుచుకురావాలి కదా, అందుకని ఇక్కడ పక్క తీసేస్తున్నానండి. పిల్లలు ఇంకా లేగలేదు, నేను లేచిన పక్క తీసేస్తున్నాను. పిల్లలు మా వారు ఇంకా లేగలేదు, వాళ్ళు పడుకున్నారు. అంత పొద్దున్నే లేచి ఏం చేస్తారులే అని లేగొట్టలేదు నేను. నేను లేచి ఆ మంచం మటుకి తీసేసి ఇల్లు గుమ్మాలు తుడిచేసానండి. తుడిచేసి ఇక్కడ మామిడికాయ పప్పు వండుదామని మామిడికాయ, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ తీసానండి. తీసి కోసేసి కుక్కర్ పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇలా పొయ్యి మీద పెట్టేసిన తర్వాత అప్పుడు విజిల్ పెట్టుకుంటానండి నేను. విజిల్ పెట్టి పప్పుని శనగలు ఉడుకుతూ ఉంటాయి. అంతలోకి శనగలు ఉడికినాయండి. ఉడికినాయని అన్నం పెట్టాను పులిహోరకి. బాబుకి పులిహోరకి ఇంక సరిపోతుందని ఇంకా అన్నం పెట్టేశాను. అన్నం పెట్టిన తర్వాత ఇంకోండి ఎలా ఉందో చూసారా, ఎంత చీకటిగా ఉందో. వాన వచ్చేస్తుందని చెప్తున్నాను మీకు. వాన అయితే బాగా కురిసేస్తుందండి. ముగ్గులన్నీ పోతాయేమని భయం వేస్తుంది నాకు. కానీ ముగ్గులు పోలేదు, కానీ తెల్లారిన తర్వాత పోయినాయండి ముగ్గులు. ఇలాగా శనగలు ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు వేసుకుని, ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఉడుకు ఉడకనివ్వాలండి. ఒక విజిల్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి తల స్నానం చేసి వచ్చి చక్కగానే ఇప్పుడు నేను తులసమ్మని అలంకరణ చేస్తానండి. తులసమ్మ అంగని వర్షం వస్తుంది, మీకు కనపడుతుందో లేదో కానీ చినుకులు పడతానే ఉన్నాయి. నాకు తులసమ్మని అలంకరణ చేయకపోతే శుక్రవారం అసలు నాకు ప్రశాంతంగా ఉండదండి. ఎంత పని ఉన్నా సరే, ఎంత లేట్ అయినా సరే నేను
అమ్మని అలంకారం చేశాకే నేను పూజ చేసుకుంటాను. తెల్లారిపోయిందండి, 6 అయిపోయింది టైం. తెల్లగా తెల్లారిపోయింది. నేను అన్ని పనులు చేసేపాటికి ప్రసాదాలన్నీ రెడీ చేసుకునేటప్పటికి ఈ టైం అయిపోయిందండి, 6 అయిపోయింది, తెల్లారిపోయింది. ఇంక సరేలే అని ఇంకా పూజ చేసుకుంటున్నాను. ఇలాగా అమ్మవారికి పసుపు రాసేసిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పిండి ఉంటుంది కదండి, వరిపిండి, వరిపిండితో చక్కగా మనం బొట్లు పెట్టుకోవాలి. ఎప్పుడు నేను ఇలాగే చేసుకుంటానండి. నాకు తులసమ్మను అలంకరణ చేయకపోతే నాకు ప్రశాంతత ఉండదు. వర్షం వస్తానే ఉంది, ఓ పక్కన ముగ్గు పోతానే ఉంటుంది. అయినా సరే నేను ముగ్గు వేస్తానే ఉంటాను. శుక్రవారం మటుకు అమ్మవారిని అలా వదిలేయాలనిపించదు, బోసుగా ఉన్నట్టు ఉంటుంది, దండం పెట్టుకున్నట్టే ఉండదండి నాకు అమ్మవారిని అలంకరణ చేయకపోతేనే. అందుకనే తులసమ్మని చక్కగా అలంకరణ చేసుకుని అప్పుడు ఇంట్లో పూజ చేసుకుంటున్నానండి. ఇలాగా బొట్లు పెట్టేసుకున్నాను. బొట్లు పెట్టేసుకుని చిన్నగా ముగ్గేసేసానండి. పెద్ద ముగ్గులు ఏమీ వేయలేదు, ఎందుకంటే వర్షం వచ్చి పోతున్నాయి కదా అన్నట్టు ఇంకా నేను పెద్ద పెద్ద ముగ్గులు ఏమీ వేయలేదు, చిన్నగా సింపుల్గా వేసేసానండి ముగ్గులు. అటుపక్క ఇటుపక్క కూడా మామూలు ముగ్గులు వేసేసి త్వర త్వరగా కానిచ్చేసాను. ఎందుకంటే లేటు అయిపోతుంది, ఒక పక్క నుంచి వర్షం వచ్చేస్తుంది. బాబుకి బాక్స్ పెట్టలేదు, ఇంకాని బాక్స్ పెట్టాలన్న తొందరలో గబగబా చిన్న చిన్న ముగ్గులు వేసేసాను. వాడికి బస్సుకి టైం అయిపోతుంది, బస్సు 7:30కే వచ్చేస్తుంది. అందుకని 6 అయిపోయింది టైం. తొందరగా పూజ చేసేసుకుంటే వాడికి బాక్స్ పెట్టవచ్చు కదా అన్నట్టు చక్కగా నేను ముందు దేవుడి దగ్గర పని చూసుకుంటున్నానండి. దేవుడి దగ్గర పని చూసిన తర్వాత అప్పుడు పిల్లల పని చూడొచ్చని ఇలాగ మనం నిండుగా తయారవ్వాలండి. మన కాళ్ళకు పసుపు రాసుకుని, నేను ప్రతి వీడియోలో చెప్పే మాటే, అత్తమాను చెప్తున్నాను నన్ను ఏమనుకోకండి. మన కాళ్ళకు పసుపు రాసుకుని చక్క మన తలలో పువ్వు పెట్టుకుని, నుదుటి కుంకుమ పెట్టుకుని పాపిట్లో కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. పెట్టుకుని చక్కగా మనం అమ్మవారిలాగే రెడీ అవ్వాలి. రెడీ అయ్యి చక్కగా మనం ఆవిడకి పూజ చేయాలండి. ఎలా పడితే అలా ఉండి అమ్మవారికి పూజ చేయకూడదు. అలా నిండుగా అందంగా తయారయ్యి పూజ చేస్తేనే మనకు ఫలితం ఉంటుందండి. మనం ఏం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సరే కాటికి బొట్టు పెట్టుకుని చక్కగా ఒక పువ్వు అయినా సరే తలలో పెట్టుకోవాలండి. పెట్టుకుని కాళ్ళకు పసుపు రాసుకుని అప్పుడు పూజ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫలితం ఉంటుందండి. ఇలాగా ముగ్గులు వేసేసుకున్న తర్వాత అప్పుడు అమ్మవారికి చక్కగా పూలమాల కట్టానండి. అది కూడా పెడితే లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా పెట్టలేదు. చక్కగానే గరుడు వద్దన పూలతోని అమ్మవారికి చామంతి ఆకులు ఉంటాయి కదండి, ఆకులతోని నేను మాల కట్టాను, అమ్మవారికి వేసాను. అది కూడా చూపిస్తాను చూడండి. ఏమేం ప్రసాదాలు చేశానో అన్నీ కూడా చూపిస్తాను. వర్షం వస్తుంది కదా అని ఒక చుక్క నీళ్ళు పోసానండి తులసమ్మకి. చిన్న చుక్క నీళ్ళు పోసి పూలతో అలంకరణ చేసేస్తున్నాను. వర్షం వచ్చేస్తుంది, ఒక పక్క నుంచి తడిసిపోతున్నా సరే అలాగ వేస్తానే ఉన్నాను.
ఇలాగా చక్కగా ఇలా అలంకరణ చేసుకున్నానండి. అలంకరణ చేసుకుని తులసమ్మను కూడా ఇలా బొట్లు పెట్టుకుని గడపకు కూడా అలంకరణ చేస్తానండి. గడపకి ఇలా అలంకరణ చేసుకుని పసుపు రాసి బొట్లు పెట్టుకుని గడప దగ్గర కూడా కడిగినప్పుడు అటే పక్క ముగ్గేసాను కానీ ఇటే పక్క ముగ్గేయలేదు. ఇటే పక్క కూడా వేస్తానండి. చూడండి, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ మటుకి చేయట్లేదండి. నా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు లైక్ ఒక్క లైకే కదండి నేను చేయమనేది. లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. నేను ఎలా చేస్తున్నానో ఇంకేమేమి చేయొచ్చో అన్నీ కూడా వీడియో పెడుతున్నాను కానీ నాకు చక్కగా అందరూ లైక్ చేయట్లేదండి. లైక్ కూడా చేయండి. లైక్ ఎందుకు చేయట్లేదంటే వీడియో చక్కగా చూస్తున్నారు, లైక్ మటుకి రావట్లేదని నాకు అనిపిస్తుంది. అందుకనే లైకులు తక్కువగా వస్తున్నాయండి. వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ మటుకే చేయట్లేదు. లైక్ చేయండి ప్లీజ్ అండి. లైక్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకో 10 మందికి వెళ్తాకే యూజ్ ఉంటుందండి. ఇలాగా గడప ముందు కూడా కడిగేసిన తర్వాత ఇలాంటిది కొనుక్కున్నానండి నేను. అది చక్కగా ఇలాగ గడప దగ్గర ఇలాగా ముగ్గు పెట్టేసుకుంటే సరిపోతుంది కదా. మనం వేసేటప్పటికి కొంచెం ఆలస్యం అవుతుంది కదా. ఈ పిండి అయితే ఇలా రాసేస్తే అయిపోతుంది. ఇలాంటిది చాలా యూజ్ అవుతుందండి, మంచిది. చక్కగా మీరు కూడా కొనుక్కోండి, మీకు కూడా యూజ్ అవుతుంది. ఇలా నేను 3 ముగ్గులు పెట్టేసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసుకున్నానండి. అందులోని వేసుకుని కుంకుమ పసుపు వేసుకుని చక్కగా అలంకరణ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా నేనైతే గడపనైతే ఇలా అలంకరణ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. ఇలాగా నేను ఈశాన్యం మూల చెమ్ము పెట్టుకున్నాను కదా ఎప్పుడూని, ఇలా చక్కగానే పసుపు నీళ్ళతో కడిగేసానండి. పసుపు నీళ్ళతో కడిగేసి ఇంకొంచెం పసుపు వేసి అలికినట్టు అలికేసాను. అలికేసి ఇప్పుడు ముగ్గుది ఉంది కదండి అచ్చు, ఆ ముగ్గు అచ్చుతోనే నేను ముగ్గు వేసేసాను. ఎందుకంటే మనకి ఆలస్యం అయిపోతుంది అని ఇంకా నేను చేత్తో వేయకుండా దీంతో వేసేసి ఈశాన్యం మూల కూడా చెమ్ము పెట్టేసానండి. శుక్రవారం అంటే ఎంత పని ఉంటుందండి. ఇంత పని చేసుకుని మనం పిల్లల్ని కూడా చూసుకోవాలి, భర్తను కూడా చూసుకోవాలి, వీడియో తీసుకోవాలి ఓ పక్కన. ఇంత పని ఉంటుందండి, చాలా పని ఉంటుంది. వీళ్ళకి ఏం పని ఉందో వీడియో తీసుకుంటామే కదా అనుకుంటారు జనం. కానీ ఈ వీడియో తీసుకుంటూ ఇంత పని చేసుకుంటూ చాలా చాలా కష్టం ఉంటుందండి దీని వెనకాల. మీరు ఆ ఒక్క లైక్ చేస్తే మాకు చాలా మోటివేషన్ కింద ఉంటుంది, చాలా ఆనందం కూడా వేస్తుందండి. ఎంతమంది చూసారా మా వీడియో, చాలా బాగా చూస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది అనుకుంటామండి.
ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా చేసామో, నేను ఎలా చేస్తున్నానో, మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలాగా పసుపు కుంకుమ చక్కగా అలంకరణ చేశానండి. ముగ్గు వేసుకుని ఇలా అలంకరణ చేసిన తర్వాత 2 తమలపాకులు తీసుకుని దాని మీద కూడా కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. గంధం బొట్టు పెట్టినా పర్లేదు, పసుపు కుంకుమ వేసుకున్నా పర్లేదు. ఇలా పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఇలాగా మనం గంధం బొట్లు కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. చెమ్ముకి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత దాన్ని నిండుగా నీళ్ళు పోసుకోవాలి. ఆ చెమ్ము అలా పెట్టి దాన్ని నిండుగా నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకున్న తర్వాత మనం పసుపు కుంకుమ అక్షంతలు రూపాకాయను వేసుకోవాలండి. ఆ చెమ్ములోని రూపాకాయను వేసిన తర్వాత మనం ఉంటే పచ్చకర్పూరం జవ్వాది కూడా వేసుకోవచ్చండి. నేను వేసాను, ఇక్కడ స్కిప్ అయిపోయింది. ఇలాగా చామంతి పూలతో గులాబీ పూలతో అలంకరణ చేసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఇలా చేసుకున్నాను. ఒక పువ్వు ఉన్నా పర్లేదు, 2 పూలు ఉన్నా పర్లేదండి, ఎన్ని పూలైనా పెట్టుకోవచ్చు. అలంకరణ చేసుకుంటే దేవుడు వద్దండి కదా. ఇలాగ చక్కగా ఈశాన్యం మూల చెమ్ము ఇలా పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత పులిహోర చేశాను, అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. పులిహోర చేసి శనగలు కూడా తాలింపు పెట్టేసానండి. కొంచెం కరెంటు పోయింది, అందుకే కొంచెం చీకటిగా ఉందండి, ఏమనుకోకండి. ఇలాగా శనగలు తాలింపు పెట్టేసి సలివిడి, వడపప్పు, పానకం, ఆవు పాలు, పానకం, పులిహారి, శనగలు, అరటిపళ్ళు అన్నీ పెట్టానండి. ఇలాగైతే నేను ప్రసాదాలన్నీ ఇలా చేసుకున్నానండి. అరటిపళ్ళు పైన ఉన్నాయి, అవి చూపించలేదు. ఇక్కడ ఇదిగోండి మాల కట్టానని చెప్పాను కదా, ఇలా కట్టుకున్నానండి మాల. అమ్మవారికి వేస్తాను శుక్రవారం శుక్రవారం ఒక మాలన్నా వేస్తే బాగుంటుంది కదా అన్నట్టు ఇలాగా అమ్మవారిని ఇలా అలంకారం చేసుకుని కామాక్షి దీపం పెట్టుకుని పంచదీపారాధన చేసుకున్నానండి. చేసుకున్న అగరత్తుల ధూపం చూపిస్తున్నాను. చూపించి గంధం వేసి అమ్మవారికి చక్కగానే గంధంతో అలంకారం చేసుకుని అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నానండి. కుంకుమ పూజ చేసుకుని నైవేద్యాలన్నీ పెట్టి చూపించి హారతి ఇచ్చుకున్నానండి. చక్కగా అందంగా చేసుకున్నాను. ఈరోజు ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. నేను ప్రశాంతంగా పూజ చేసుకుని చాలా రోజులు అయిపోయింది. ఈ మధ్యన వీడియో కూడా పెడతలేదు కదా, ఇంత ప్రశాంతంగా చేసుకుని ఈరోజైతే చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. ఇలాగా చక్కగా మనం ప్రసాదాలు పెట్టిన నైవేద్యాలన్నీ చూపించేసి చక్కగానే అమ్మవారికి చూపించేయాలండి. చూపించేసి చక్కగానే మనం నీళ్లు చల్లి చూపిస్తేనే ఆ ఫలితం ఉంటుందండి, లేకపోతే ఫలితం ఉండదు. ఇలాగ ధూపం కూడా ఇచ్చేసాను. అమ్మవారికి ధూపం చూపించేసి అప్పుడు హారతి ఇచ్చుకున్నానండి.
ఈరోజైతే పూజ చక్కగా ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో తెలియచేయండి. హారతి అందరూ తీసుకోండి. అమ్మవారికి ఇచ్చిన తర్వాత మీరు కూడా తీసుకోండి. నేను కూడా తీసుకున్నాను. చక్కగానే ఇలా చేసుకున్నానండి పూజ అయితేని. నాకు చాలా ప్రశాంతంగా ఉందండి. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్లీజ్ అండి, లైక్ చేయండి.